హాయ్ ఫ్రెండ్స్, ఇదిగోండి ఈ పని అయితే ఎంతమందికి తెలుసో నాకు ఒకసారి కామెంట్ చేసేయండి. ఈ వర్క్ అయితే మా చిన్నప్పుడు చాలా బాగా చేసేవాళ్ళండి. ఇప్పుడైతే చాలా తగ్గిపోయిందనమాట ఈ వర్క్. ఇవి చూస్తున్నారా, వీటితో చిన్నప్పుడు మేమైతే మా ఫ్రెండ్స్ మా రిలేటివ్స్ అందరం కూడా తన్నుకొని మరీ ఆడుకునే వాళ్ళం వీటితో. ఈ పని ఎంతమందికి తెలుసో ఎంతమంది తెలీదో నాకు ఒకసారి కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇదైతే ఫుల్ వీడియో కూడా నేను అప్లోడ్ చేస్తాను. ఈలోపు ఈ షార్ట్ వీడియో అయితే చూసేయండి. ఇదిగోండి, దీన్ని రాటం చుట్టడం అంటారు. అంటే మా అమ్మమ్మ మా అమ్మ వీళ్ళందరూ మా చిన్నతనంలో చుట్టేవాళ్ళు అనమాట, వర్క్ చేసేవాళ్ళు అనమాట, ఈ పని చేసేవాళ్ళు. అయితే ఇప్పుడు కొంచెం మేము పెద్ద అయ్యే కొంది ఈ పని అయితే తగ్గిపోయింది. మా తాత ఏమో మగ్గం వేసేవాళ్ళు, మా అమ్మమ్మ మా అమ్మ వీళ్ళంతా ఏమో ఇలా రాటం చుట్టేవాళ్ళు అనమాట. వీటిని రాటం అంటారు. దీన్ని మిషన్ అదే చుడతారు కదా దాన్ని. ఈ మీకు ఇందాక చూపించా కదా దారాలు, అదిగో దీన్ని రాటం అంటారు. నేతది దారాలనేమో ఊలు అంటారండి, వీటినేమో కండెలు అంటారు. వీటన్నిటి గురించి కూడా మీకు ఫుల్ వీడియో అయితే అప్లోడ్ చేస్తాను. ఈలోపు మన ఛానల్ని ఫస్ట్ టైం చూసి ఎవరైనా ఉంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్. ఇప్పుడైతే కనుక అసలు చాలామంది ఎవ్వరు కూడా ఇదైతే వర్క్ అనేది చేయట్లేదండి, చాలా తగ్గిపోయిందనమాట. ఇంతలోకి నిన్న మాకు తెలిసిన వాళ్ళు వచ్చి ఈ పని చేస్తారా అని అంటే మా అమ్మమ్మ అయితే తీసేసుకుంది. ఊలు రాట్నం అంటే ఇదివరకు చేశారు కాబట్టి రాటం ఇంట్లోనే ఉందన్నమాట. ఊలు తీసేసుకుంది. ఇలాగే ఈరోజు అయితే మార్నింగ్ స్టార్ట్ చేసేసింది పని అయితే. మీకు ఎంతమందికి తెలుసో తెలీదో అని చెప్పి నేనైతే ఈ వీడియో తీస్తున్నాను ఫ్రెండ్స్. ఒకసారి నాకు కామెంట్లో చెప్పండి ఎంతమందికి తెలుసు ఈ పని అనేది. ఓకేనా? వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Okay, bye bye.